రోజు పొద్దున్నే మరి భారీగా వర్షం కురవడంతో గణేష్ నగర్, మాణిక్య నగర్, రామరెడ్డి నగర్, కల్పన సొసైటీ మరి గతంలో నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు వర్షాలు వచ్చినప్పుడు ఇబ్బంది వచ్చి కాలనీ వాళ్ళు బాధపడుతున్నప్పుడు 10 కోట్ల రూపాయలు పెట్టి పైకెంచి మరి ఆ యొక్క డ్రైనేజ్ కట్టడం జరిగింది. మరి ఈ యొక్క కుత్బుల్లాపూర్ ఎమ్మెల్యే 2 సార్లు ఎమ్మెల్యేగా ప్రజలు గెలిపించారు. 2014లో 11 నెలల మున్సిపల్ మంత్రి గారు, ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ మంత్రి మహేందర్ రెడ్డి గారు, ఎమ్మెల్యే గారు ఇద్దరు కలిసి 1,95,00,000 రూపాయలతోని బ్రిడ్జి కొరకు మరి శంకుస్థాపన చేసి, ఎమ్మెల్యే గారిని సూటిగా ప్రశ్న అడుగుతున్నా, ఎవరైనా నువ్వు పని చేస్తలేవని చెప్పి అడిగితే నీ ఎంబడి ఒక దొంగ బ్యాచ్ పెట్టుకొని మరి ఎక్కడైతే సమస్య ఉందో ఆ సమస్యను పక్కకు పెట్టి ఇంకో దగ్గర రోడ్డు చూపించి వీరుడు సూర్యుడు చాలా బాగా పనిచేస్తుందని సోషల్ మీడియాలో ప్రచారం చేసుకుంటున్నాం.
ముందు పెట్టాను.
మీరు సోషల్ మీడియాలో ప్రచారం చేసుకున్నంత మాత్రాన కుత్బుల్లాపూర్ ప్రజలు అంత అమాయకులు కారు. భగత్ సింగ్ నగర్ నుంచి వచ్చే నాలను మరి కట్టేటప్పుడు మరి ఈ యొక్క ఎమ్మెల్యే నేను ఇంజనీర్ ఎడ్యుకేటెడ్ అని పెట్టుకుంటాడు. నీ ఎడ్యుకేటెడ్ తెలివని దీనే కనబడుతుంది. ఎక్కడైతే గణేష్ నగర్ ప్రజలు ప్రశాంతంగా ఉండేవాళ్ళు ఆ ప్రశాంతత కోల్పోవడానికి మాణిక్య నగర్ గాని ఈ యొక్క గణేష్ నగర్ గాని ప్రశాంతత కోల్పోవడానికి కుత్బుల్లాపూర్ ఎమ్మెల్యే కారణం. ఆ కాలువ కట్టేటప్పుడు మరి నీ బుద్ధి ఎక్కడ పోయింది? నేను ఇంజనీర్ను, హైలీ ఎడ్యుకేటెడ్ను అంటే నీ హైలీ ఎడ్యుకేటెడ్ నీ యొక్క ఇంజనీర్ పని ఇవాళ గణేష్ నగర్, మాణిక్య నగర్ లో కనపడుతుంది. ఇక్కడ దిక్కు ఆ నాలా కట్టేటప్పుడు మరి ఇక్కడికి ఫోర్సబుల్ వచ్చినప్పుడు ఎక్కడ పోవాలి వాటరు? ఆ గోడ కట్టి ఆ గోడతో రివర్స్ కొట్టి ఇవాళ ఇళ్ళకి నీళ్ళు వస్తుంది. మరి 1,95,00,000తోని శంకుస్థాపన చేసి 7 సంవత్సరాలైనా మరి సిగ్గు లేకుండా ఎమ్మెల్యే మరి ఈ యొక్క ప్రాంతాల్లో వాటర్ వచ్చి ఇబ్బందుల పాలే గతంలో కూడా వర్షం వచ్చినప్పుడు మొరపెట్టుకున్నా మరి ఈ యొక్క ప్రజా సమస్యలు పట్టించుకోవడం లేదు. రాబోయే రోజుల్లో ప్రజలే ప్రజాక్షేత్రంలో నీకు తగిన బుద్ధి చెప్తారు. ప్రజలు నీకు 2 సార్లు గెలిపించు. టిఆర్ఎస్ పార్టీ కేసీఆర్ మీద నమ్మకంపై గెలిపించింది, నీ మీద నమ్మకం కాదు. ఎందుకంటే నీ మీద నమ్మకం ఏమైందో ప్రజలకు తెలుసు కాబట్టి కేసీఆర్ పై నమ్మకంపై గెలిపిస్తే మరి కేసీఆర్ కూడా అదే పరిస్థితులు ఉండు, మున్సిపల్ మంత్రి గారు అదే పరిస్థితులు. ఇప్పటికైనా వాటర్ సమస్య రాబోయే రోజుల మరి 3 నెలల సమయమే ఉంది. ఈ 3 నెలల ఈ ఎమ్మెల్యే ఎట్లాగో చేపేయలేడు. రాబోయే రోజుల్లో కుత్బుల్లాపూర్ కాన్స్టిట్యూన్సీ ప్రజానికానికి గణేష్ నగర్, రామరెడ్డి నగర్, ఓక్షిత్ ఇన్క్లూవ్, సుభాష్ నగర్, మాణిక్య నగర్ ప్రజలకు చెప్తా ఉన్నా, ఎక్కడైతే లోతట్టు ప్రాంతాల్లో గతంలో నేను పోలీస్ చైర్మన్ ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఏ రకంగా మరి నిలబడి కాలువల పడి తిరిగి పనిచేసినో రాబోయే రోజుల్లో ఎప్పుడు ఎన్నికలు వచ్చినా మరి నన్ను గెలిపించినట్టయితే కుర్చీ చేసుకొని కూర్చొని మీ యొక్క సమస్యలు గతం లెక్కనే పరిష్కారం చేస్తాను నేను మీ అందరితో మనవి చేస్తూ, ఈ సమయం సందర్భం కాదు చెప్పేది కాదు కానీ మరి ఈ ప్రాంతంలో తిరుగుతున్నట్టు చెప్పవలసిన అవసరం ఉందని చెప్తా ఉన్నా. ఇప్పుడు ఆ గోడ కూలగొడదాం, మీరు అందరూ కూడా రెడీ అయితే కేసు నా మీద అవుతుంది. ఆ గోడ కూలగొడదాం.